పొలం కొనడానికి ఒకతను మనుషుల్ని వేసుకొని మిత్ర వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఎందుకు మీరు ఇలా వస్తున్నారు అని మిత్ర అడుగుతూ ఉంటే, అవును మీరెందుకు వస్తున్నారు అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. మేము పొలం కొనడానికి వచ్చాము అని అతను చెప్పడంతో, పొలం అమ్మమని ఆ రోజే లక్ష్మి చెప్పింది కదా, మళ్ళీ ఈ రోజు ఎందుకు వచ్చారు అని మిత్ర ప్రశ్నిస్తూ ఉంటే, జాను అక్కడే సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటుంది. అమ్ముతామంటేనే కొనడానికి వచ్చాము అని అతను చెప్తాడు. ఎవరు మీకు చెప్పింది అని మిత్ర అంటాడు. నేనేనని జాను లేచి నించుంటుంది. పొలం అమ్మమని చెప్పాం కదా జాను, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును జాను, పొలం అమ్మటానికి ఎవరికీ కూడా ఇష్టం లేదు, నువ్వెందుకు అమ్మొద్దు అని మిత్ర అంటాడు. ఆ పొలమేమి నందన్ వంశాంది కాదు, అది నా పొలము, నా పొలం నేను అమ్ముకుంటే మీకేంటి అని జాను అంటుంది. జాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు పొలాన్ని అమ్మేస్తావా? అక్కడ ఉన్నది మట్టి కాదు, తాతయ్య ఊపిరి అని లక్ష్మి చెప్తుంది. ఆ ఊపిరి ఆగిపోయి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది, కావాలంటే నీ పొలం నువ్వే ఉంచుకో, నా భాగానికి వచ్చే నా పొలాన్ని నేను అమ్మేస్తున్నాను అని జాను తన నిర్ణయాన్ని చెప్పేస్తుంది. లక్ష్మి ఏడుస్తూ ఉంటే దేవయాని మనీషా దూరం నుంచి చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. నా పొలము నా ఆస్తి, నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను అని జాను అలా మాట్లాడుతుంటే మిత్ర చాలా కోపంగా జాను వైపు చూస్తూ ఉంటాడు. వివేక్ ఏమీ చేయలేక మౌనంగా వింటూ ఉంటాడు.